గృహాన్ని పరిపాలించేటటువంటి బాధ్యతను ఎవరికి ఇచ్చాడు దేవుడు? దేశాన్ని పరిపాలించే బాధ్యత ప్రధానమంత్రిదైతే, రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారిదైతే, మన కుటుంబాన్ని పరిపాలించుకునేటటువంటి బాధ్యతను దేవుడు ఎవరికి అప్పగించాడో తెలుసా? స్త్రీలుగా, భార్యలుగా ఉన్నటువంటి మనకి ఆ కుటుంబాన్ని పరిపాలించేటటువంటి బాధ్యతను అప్పగించాడండి. అంటే పరిపాలన అంటే ఏంటి? ఆ కుటుంబంలో ఎవరెవరైతే ఉంటారో వారి అవసరతలను మనము తీర్చగలగాలి. పిల్లలకి ఏం కావాలి, వాళ్ళకు వంట చేయటమా, వాళ్ళ బట్టలు ఉతుక్కోవటమా, భర్తకి ఏం కావాలి, అత్తమామలకి ఏం కావాలి, ఈ బాధ్యతలన్నింటినీ కూడా, ఈ కుటుంబానికి కావలసినటువంటి ప్రతి దాన్ని కూడా మనము తీర్చగలగాలి. ఆ తర్వాత ఈ కుటుంబానికి కావలసినటువంటి దైవ జ్ఞానాన్ని కూడా మనము నేర్పించగలగాలి ప్రియమైన దేవుని వాళ్ళ. కానీ చాలా మంది స్త్రీలు ఏమనుకుంటారంటే వాక్యాన్ని బోధించేది పాస్టర్ గారిది అనుకుంటారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ కుటుంబాన్ని పరిపాలించేటటువంటి బాధ్యత, నీ కుటుంబానికి ఏవేవైతే అవసరతగా ఉన్నాయో వాటన్నింటినీ అందించవలసినటువంటి బాధ్యతను దేవుడు స్త్రీకి అప్పగించాడు ప్రియమైన దేవుని వాళ్ళ. కానీ ఈరోజు ఎంతమంది స్త్రీలు ఈ బాధ్యతను నిర్వర్తిస్తున్నారు?